chandrababu నాయుడికి rk ఒక సలహా ఇచ్చారా అనేదైతే ఇక్కడ వీకెండ్ పాయింట్లో, ఈ వీకెండ్ కామెంట్లో ఆ abn radha krishna చెప్పిన పాయింట్ చూసినట్లయితే ఇక్కడ పూర్తి స్థాయిలో వైసీపీని అణగదొక్కాలి, ఇది ఏదో ఓడించాం కదా, వైసీపీని ఓడించాం కదా, ఇక జగన్ పని అయిపోయింది అని chandrababu మిన్నకుండిపోతే ఎదుర్కోవాల్సిన సవాళ్ళు కానీ మొత్తం కూడా ఎక్కు అతిగా ఉంటాయి. కాబట్టి జగన్ వైఖరిని దృష్టిలో పెట్టుకొని, అంటే పాము ఏదో పడుకుంది కదా, లేకపోతే కొట్టాం కదా, రెండు దెబ్బలు కొట్టాము పూర్తి స్థాయిలో అయిపోయింది అని కాకుండా చచ్చిపోయేంత వరకు కూడా దాన్ని ఆ పాముని చంపాలి, పూర్తి స్థాయిలో చంపాలి అనే ఒక సూచన అయితే rk chandrababu నాయుడికి ఇవ్వటం జరిగింది. అందుకే ఇప్పుడు జగన్ వ్యూహాలని తట్టుకోవటం అనేది chandrababu నాయుడికి కష్టం. ఎందుకు అంటే ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో chandrababu అలాంటి వాటిని చూశాడు. కాబట్టి ఇంకా ఇప్ప ఇక మీదట అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఏదో వెళ్ళాము, వాటి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నాము, వీళ్ళంతా కూడా ప్రజలు మెచ్చుకుంటారు, తర్వాత ఏదో నిధులు తెచ్చాము కేంద్రం, ఇవన్నీ కాకుండా పూర్తి స్థాయిలో వైసీపీ పతనం కోసం అయితే ఒక వ్యూహం రచించాల్సి ఉంది అనేది కూడా ఇక్కడ rk అయితే తన వీకెండ్ కామెంట్లో పూర్తి స్థాయిలో ఆయనకి chandrababu నాయుడికి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ జగన్ని ఒక అంటే ఏదైనా సరే శవ రాజకీయాలు చేస్తాడు, ఇంతకు ముందు కూడా చేశాడు. కాబట్టి అలాంటి రాజకీయాలతో పూర్తి స్థాయిలో జాగ్రత్తగా ఉండాలి అనేది, అంటే జగన్ని పూర్తిగా ఒక రకమైన కుట్రదారుడిగా ఇదంతా కూడా వ్యాఖ్యానిస్తూ ఆయనైతే చెప్పడం జరిగింది. అయితే ఇవి జగన్ ఇలాంటి పాలన, రాక్షస పాలన ఐదేళ్లలో చేశాడా లేదా, ఇవన్నీ కూడా ప్రజలు తీర్పిచ్చారు. ప్రజల తీర్పుకైతే అందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందే. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో అంటే పార్టీ రాజకీయంగా దెబ్బకొట్టాలి, కానీ అంటే రాజకీయంగా ఇంకా వైసీపీ లేకుండా చేయాలి అనే ఒక సలహానైతే chandrababu నాయుడికి radha krishna ఆయన ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా, ఇక్కడ తన కామెంట్ ద్వారా జగన్కి కూడా ఇంకో హింట్ ఇవ్వటం జరిగింది. ఏంటి అంటే తన అవసరమైతే జగన్ తనకున్న పదకొండు మంది రాజ్యసభ సభ్యులను బీజేపీలోకి పంపిస్తాడు, అంతటి ఘనుడు జగన్ అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఏంటి, దీన్ని ఒక రకంగా అదే బీ బీజేపీ ఒక వ్యూహాత్మకంగా అడుగులేస్తాడు జగన్ అంటూనే ఒక జగన్కి కూడా ఒక సలహా లాంటిదే ఒక సూచన పంపించినట్లుగానే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే అంటే దీన్ని బట్టి చూస్తే ఇంతకు ముందు అంటే గ ఇంతకు ముందు తెలుగుదేశానికి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరారు. చేరి తెలుగుదేశాన్ని మళ్ళీ బీజేపీని దగ్గర చేయడానికి వాళ్ళు విశ్వ ప్రయత్నం చేశారు. కాబట్టి అదే వ్యూహాన్ని జగన్ కూడా అవలంబించవచ్చు అనేదైతే ఒక హింట్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇప్పుడు జగన్ని రాజకీయంగా ఎదుర్కోవటం అనేదైతే పూర్తి స్థాయిలో కష్టమే అనే దాన్ని చెబుతూనే మొత్తం కూడా అంటే బీజేపీ అండలేకుండా జగన్కి చెయ్యాలి, తద్వారానే మీరు జగన్ వైసీపీ పార్టీ కూడా ఉండదు అనేదైతే ఆయన చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే ఇక్కడ వీటి అంటే తెలుగుదేశం నేతలు కానీ తెలుగుదేశం సపోర్ట్ మీడియా కానీ వీళ్ళంతా కూడా ఎన్ని వ్యాఖ్యలు చేసినా కూడా జగన్ అయితే కొన్ని ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ జగన్ కానీ పూర్తి స్థాయిలో ఒక రకమైన మార్పు అయితే ఒక విధంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. వాళ్ళలో మార్పు రావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలకి దగ్గరగా ప్రజా పోరాటం చేయకుండా ప్రజా సమస్యల మీద అంటే ఇప్పుడే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కూడా కాలేదు. రెండు నెలలు కూడా కాకుండానే పూర్తి స్థాయిలో ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలి, ఇదంతా కూడా హింసాకాండ జరిగిపోతుంది, మొత్తం కూడా ముప్పై ఆరు మందిని ఈ నలభై ఐదు రోజుల్లో చంపేశారు అనుకుంటూ ఢిల్లీలో ధర్నా చేశారు. రాష్ట్రపతి పాలన పెట్టాలంటూ మిగతా పార్టీలని కూడగొట్టే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇవంతా కూడా జగన్ ఇంత ముందే కూసిందా అనే పరిస్థితి అయితే ఇప్పుడు అందరికీ కూడా, ఎందుకంటే అంత విధ్వంస పాలన ఈ నలభై రోజుల్లో chandrababu ప్రభుత్వం చేశాడా అనేది అందరూ కూడా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏది చెప్పినా కూడా కొంత అతికెట్టు ఉండాలి. కాబట్టి తను కోరే డిమాండ్లు కూడా అందరూ కూడా ప్రజలు కూడా ఆమోదించే విధంగా ఉండాలి. కాబట్టి జగన్ కానీ ఇటు వైసీపీ నేతలు కానీ తొందరపడకుండా తన వ్యూహాలను అయితే అమలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజా సమస్యల ద్వారా రాష్ట్ర సమస్యలు ఏదైతే ఉన్నాయో రాష్ట్ర ప్రజల సమస్యలని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళి ప్రజల నుంచి తీసుకెళ్ళి వచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. అసెంబ్లీ వేదికగా పోరాటం చేయాలి. ఉన్నది పదకొండు మందే అవ్వచ్చు, కానీ వాళ్ళు పోరాటం అసెంబ్లీ వేదికగా తమ సమస్యల మీద పోరాటం చేస్తున్నారు అనే ఒక అభిప్రాయం అయితే ప్రజలకు కూడా రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని జగన్ కూడా వ్యవహరించాల్సి ఉంది. ఏదో ఒక చిన్న విషయం జరిగింది, దాన్ని మొత్తం రాద్ధాంతం చేద్దాం, అక్కడ హత్యలు జరిగినాయి, ఇదంతా జరిగింది. అయితే ఇక్కడ chandrababu నాయుడు కూడా అసెంబ్లీ వేదికగా సవాలు విసిరారు. నువ్వు ముప్పై ఆరు మంది నీ రాజకీయ హత్యలకి గురయ్యారని చెప్తున్నావు నలభై ఐదు మంది, వాళ్ళ పేర్లు ఇవ్వు అని అడుగుతున్నా కూడా వైసీపీ వాళ్ళు ఇవ్వటం లేదు, జగన్ ఇవ్వటం లేదు అనేది స్పష్టంగా సవాలు విసిరాడు. వా అది పేర్లు ఇస్తే, ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఇస్తే వాటి మీద చర్యలు తీసుకుంటాం అనేది అయితే చంద్రబాబు నాయుడు స్పష్టంగా ఇక్కడ అసెంబ్లీ వేదికగా కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఏంటి, ఇక్కడ అది జగన్ చెప్పేది తప్పు, వాళ్ళ పేర్లు కూడా ఇవ్వటం లేదు, వాళ్ళంతా కూడా గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు అనేది అయితే చంద్రబాబు నాయుడు ఆ ప్రజలకు చెప్పారు. అదే విషయాన్ని ఇప్పుడు మీడియా సమావేశం పెట్టి బడ్జెట్లో అప్పులు ఎక్కువ చేసి చూపెట్టారు, తరువాత హత్యలు ఇంత జరిగినాయి, ఇదంతా కూడా బయట చెప్పిన దానికన్నా చంద్రబాబు జగన్ పూర్తిగా అసెంబ్లీకి వచ్చి ఇంకో ఇది ఈ పాయింట్ ఇది, ఇగో ఇంత అప్పే ఉంది నా దగ్గర అని ఆ లెక్కలన్నీ కూడా, అంటే మీడియా సమావేశంలో జరిగిన వాటిని అసెంబ్లీలో కూడా ఆయన ప్రొజెక్ట్ చేసి ఉంటే ఇంకా కూడా ప్రజల్లో ఓహో ఇది ఇది జరిగిందా, వీళ్ళు తప్పు చెప్తున్నారా అనే అభిప్రాయం అయితే వచ్చేది. అదేవిధంగా ఇక్కడ ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడెక్కడ కేసు నమోదైంది, ఈ హత్యలు అంటే పూర్తి స్థాయిలో హత్యలు ఇంతమంది ఇవి జరిగినాయి నలభై ఐదు రోజుల్లో అంటే వాటిని ఎఫ్ఐఆర్లు ఉండాలి, ఆ ఘటనలు ఉండాలి, వాటన్నిటిని కూడా పేర్ల పట్ల మొత్తం కూడా డీజీపీకి ఎవరైతే అంతే డీజీపీ దగ్గర నుంచి పూర్తిగా అందరికీ కూడా ఒక లెక్క ప్రకారం ఎఫ్ఐఆర్లు ఎక్కడ పోయినాయి, పేర్లు, ఎవరు చనిపోయారు, ఏంటి, మొత్తం ఆ దాడులు ఎక్కడ జరిగినాయి, వీటన్నిటి మీద కూడా పూర్తి వివరాలతో మొత్తం ఆ ప్రభుత్వానికి ఇగో ఇది అని అసెంబ్లీ వేదికగా బయట పెట్టుంటే అక్కడ తెలుగుదేశం కూడా డిఫెన్స్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్ ఇక ముందైనా సరే వైసీపీ నాయకులు కానీ జగన్ కానీ అంతా కూడా ఒక వ్యూహాత్మకంగా పార్టీ మనుగడ సాధించాలి అంటే ఏదో తొందరపడి అందరూ కూడా ఏ ధర్నాలు ఇదంతా కూడా ఒక ఇష్యూని పట్టుకోనో లేకపోతే ఇదంతా కూడా రా అల్లకల్లోలం జరుగుతుంది రాష్ట్రంలో ఇదంతా అంటే అది మొత్తం కూడా ఫేక్గా అనిపించే ప్రమాదం ఉంది. కాబట్టి అసలు ఏం జరిగింది ఏంటి అనే దాన్ని పూర్తి స్థాయి లెక్కలు అంటే అక్కడ ఢిల్లీ ధర్నాలో మొత్తం ఫోటోలతోనూ వాటితో కూడా కొన్నింటిని ప్రదర్శించడం జరిగింది. అయితే అవి ఈ ముప్పై ఆరన్న హత్యలు వాటన్నిటిని లెక్కని కూడా అసెంబ్లీ వేదికగా ప్రభుత్వానికి ఇచ్చి నిల ప్రభుత్వాన్ని నిలదీసినట్టయితే ఇంకా కూడా లబ్ధి చేకూరే అవకాశం ఉంది. అయితే ఇక జగన్ కూడా ఈ విషయంలో పూర్తి స్థాయిలో ఇక ముందు జాగ్రత్త పడతాడేమో తెలవదు. కానీ ఇలాంటి ముందే ఇప్పటికి నలభై రెండు నెలలు కూడా కాకుండా రాష్ట్రపతి పాలన పెట్టాలి, ప్రభుత్వాన్ని రద్దు చేయాలి అనే డిమాండ్ ఉంటే అట్లే ఉంటుంది. ఎందుకంటే ప్రధానమంత్రి, హోంమంత్రి, రాష్ట్రపతి వీళ్ళు కూడా ఎవరూ కూడా అపాయింట్మెంట్ కూడా ఇచ్చే పరిస్థితి అయితే కనిపించలేదు. ఏదేమైనా సరే ఒకవైపు తనకు అవసరం బీజేపీకి తన మీద ఉన్న కేసుల మూలంగా బీజేపీకి భయపడుతూనే జగన్ రాజకీయం చేయటం అయితే ఇక్కడ ఒక విచిత్రంగా ఉంది. ఏదేమైనా సరే ఆర్కే సూచనలు కొన్ని అటు చంద్రబాబుకి సూచనలు ఇస్తూనే జగన్కి కూడా కొన్ని అయితే హింట్లు ఇచ్చినట్లుగా అక్కడ కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఆంధ్రప్రదేశ్ రాజకీయం అయితే ఇప్పుడు ఎవరు ఏంటి అంటే అధికారము ప్రతిపక్షం పార్టీలు అయితే ఒకళ్ళ మీద అంటే ఎత్తుకి పై ఎత్తు వేసే పరిస్థితులు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి.